Hello friends, welcome back to our channel Harsha Sri Cars. Friends, నా పేరు వచ్చేసి తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే లొకేషన్ జగిత్యాల district, Dharur, Bharat petrol pump opposite servicing centre plus auto consultant మా షాపు. వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో అస్పైర్. వెహికల్ వచ్చేసి 2016 మూడో నెల, 2016 10వ నెల వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2031 10వ నెల అక్టోబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వెహికల్ ఇన్సూరెన్స్ అయితే థర్డ్ పార్టీ అయితే ఉంటుంది. ఈ వెహికల్ ఫుల్ ఇన్సూరెన్స్ అనేది రాదు. ఫోర్డ్ కంపెనీ అనేది మన ఇండియాలో బ్యాన్ అయినాయి ఫ్రెండ్స్, అందుకనే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2025 మూడో నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. ఒక్కసారి వెహికల్ అనేది చూడండి, లాస్ట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. మీకైతే వెహికల్ కావాలనుకుంటే మా నెంబర్ సంప్రదించవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్లు జగిత్యాల అయితే అందుబాటులో ఉంటాయి. ఓకే, ఒకసారి చూడండి. ఒక్కసారి ఆర్సీ అండి. అట్లా. ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి 2020లో ఫ్రంట్ గ్లాస్ అనేది రీప్లేస్మెంట్ అయింది. చూసుకోండి వీడియోలో ఏదున్నా క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. ఏదున్నా మనకు మళ్ళీ తర్వాత అనొద్దు. వెహికల్ చూసుకున్న తర్వాతనే ఏదైనా ఉంటే ఫైనల్ మాట్లాడవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, 2016 మూడో నెల, 2016 10వ నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2031 10వ నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి మనకు నాన్ యాక్సిడెంట్. ఒక్కసారి చూసుకోండి ఫుల్ వీడియోలో, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. బానెట్ పైన లైట్గా స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ చూసినట్టయితే ఎటువంటి డెంట్స్ కానీ రస్ట్ అయితే లేదు, యాక్సిడెంట్ అయితే కాదు. రైట్ సైడ్ కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ ఇంజిన్ వచ్చేసి లైట్గా ఆయిల్ లీకేజ్ అనేది ఉంది, చూసుకోండి. టర్బో చార్జర్ నుంచి లైట్గా ఆయిల్ అనేది లీక్ అవుతుంది. అది చేయించుకుంటే అయిపోతుండే కానీ. ఫ్రంట్ టైర్ వచ్చేసి మనకు 40% ఉంది ఫ్రెండ్స్. ఈ టైర్ వచ్చేసి 60% దాకా ఉంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, వర్కింగ్లో ఉన్నాయి.
ఫ్రెండ్స్, వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే 1,81,847 కిలోమీటర్ ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే రీడింగ్ తిరిగి ఉంది. మ్యూజిక్ ప్లేయర్ ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది, లైట్గా గ్యాస్ అనేది తక్కువ ఉంది. ఈ వెహికల్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. స్టీరింగ్లో ఒకటి, డాష్ బోర్డ్లో ఒకటి. సీట్ కవర్లు వచ్చేసి మనకు 100కు ఒక 60% అయితే సీట్ కవర్లు ఉన్నాయి. సెంటర్ లాక్ సిస్టమ్ ఉంది, సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. ఇంటీరియర్ ఒకసారి చూసుకోండి. ఇంటీరియర్ అయితే పర్లేదు, నీట్గానే ఉంది ఫ్రెండ్స్. డీజిల్ వెహికల్, మనకు లీటర్కు 20+ మైలేజ్ అయితే ఉంటుంది. చిన్న డెంట్ ఉంది. 2016లో వచ్చిన గ్లాస్ ఉంది. ఫోర్డ్ ఫిగో అస్పైర్ TDCI engine. Boot floor అనేది కూడా చూసుకోండి. స్టెప్నీ టైర్ వచ్చేసి 50% ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక 60% ఉంది tyre, back side rear tyre.
ఫ్రెండ్స్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ మొత్తం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వెహికల్ మీకు ఓకే అనిపిస్తే వచ్చి చెక్ చూసుకోవచ్చు. వెహికల్ ప్రైస్ అనేది నేను లాస్ట్లో చెప్తాను, అందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. కంటిన్యూ పట్టుకోవట్లే చేతి అడ్డారాలి. ఫ్రెండ్స్, వీడియోలో మొత్తం క్లియర్గా చూపించడం జరిగింది. వెహికల్ వచ్చేసి 1,81,000 కిలోమీటర్, కొద్దిగా దగ్గర, 1,81,000 కిలోమీటర్ తిరిగింది. ఏసీ వర్కింగ్లో ఉంది. గ్యాస్ అనేది కొద్దిగా తక్కువ ఉంది. పవర్ స్టీరింగ్ ఉన్నాయి, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మ్యూజిక్ ప్లేయర్ ఉంది. గేర్ బాక్స్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. ఇంజన్ పరంగా కూడా ఓకే ఉంది. కొద్దిగా టర్బో నుంచి లైట్గా ఆయిల్ లీకేజ్ అవుతుంది. అన్నయ్య వచ్చేసి సెకండ్ ఓనరు, ఫస్ట్ ఓనర్ వచ్చేసి government employee. Vehicle front glass ఒకటి రీప్లేస్మెంట్ అయింది. వెహికల్ వచ్చేసి మల్టిపుల్ స్క్రాచెస్, చిన్న చిన్న టచ్ అప్స్ అయింది. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. మేజర్ వర్క్ అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఫ్రెండ్స్. అన్ని గ్లాస్ ఒరిజినల్ ఉన్నాయి. ఒక గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది. ఒకటికి రెండు సార్లు వీడియో చెక్ చేసుకోండి. టైర్లు వచ్చేసి ఒక స్టెప్నీ టైర్ 50% ఉన్నాయి. బ్యాక్ టైర్లు రెండు 60% ఉన్నాయి. ముంగటి టైర్లు వచ్చేసి 40% దగ్గర దగ్గరలో ఉన్నాయి. మీకు ఒక రెండు టైర్లు అయితే కంపల్సరీ వేసుకునే ఉంటుంది. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్, జగిత్యాల్, భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్ ధరలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వెహికల్ పైన అయితే ఎటువంటి లోన్ అయితే లేదు. లోన్ ఉన్నది క్లియర్ చేసి, ఇప్పుడైతే ఎటువంటి లోన్ అయితే లేదు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఫోర్డ్ ఫిగో అస్పైర్ 1.5 litre MT manual gear box, diesel, లీటర్కు 20+ అయితే మైలేజ్ ఉంటుంది. ఫ్రెండ్స్, మొత్తం వెహికల్ అనేది చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవాలా లేదా అనేది ఆలోచన చేయండి. వెహికల్ వచ్చేసి మనకు జగిత్యాల అవైలబుల్లో ఉంది. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 3,50,000 చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఫోర్డ్ ఫిగో అస్పైర్ 1.5 డీజిల్, వెహికల్ ఉన్న లొకేషన్ జగిత్యాల. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. Thank you for watching. జై హింద్, నమస్తే.